Praise the Lord. First of all అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దినమందు ప్రార్ధన చేయాలని నేనైతే ఆశపడుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్ధన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, ఈ దినమందు నాయన ప్రభా స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఈ సమయాన్ని చూడక అనేకులు చనిపోయారు. ఈ స్వాతంత్ర దినోత్సవం ఈ సంవత్సరాన్ని చూడక అనేకులు చనిపోయారు. అయినప్పటికీ కూడా నన్ను మమ్మల్ని మీరు సజీవ లెక్కలో నిలవబెట్టినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. తండ్రి, ఈ సమయంలో నాయన ప్రభా స్వాతంత్రం కోసం పోరాడిన ప్రతి ఒక్క నాయకుడు, నాయకురాలను అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు అయ్యా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇప్పుడు కూడా నీతి కొరకు, న్యాయం కొరకు నాయన ప్రభ ఎంతమంది పోరాడుతున్నారో నాయన ప్రభ, ఈ లోకంలో ప్రజల కొరకు నాయన నీతి న్యాయాలు జరిగించాలని ఎంతమంది పోరాడుతున్నారో వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి ప్రతి అవసరతను తీర్చండి, వారికి సహాయం చేయండి, తోడుగా ఉండండి, కృపనందించమని మీ పాదాలు పట్టుకుంటున్నాం. అదే సమయంలో దేవా ప్రజలను రక్షించాలని, ఏ ఒక్కరు నరకానికి పోకుండా అందరూ పరలోక రాజ్యానికి రావాలని నాయన ప్రభా ఎంతమంది దేవా సువార్త ప్రకటిస్తూ మీ సేవలో కష్టపడుతున్నారో వారందరినీ కూడా దయ ఉంచి దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి, కృపనందించమని మీ పాదాలు పట్టుకుంటున్నాము తండ్రి. అదే సమయంలో నాయన ప్రభా మీ వాక్యం చెప్తుంది ప్రభా, ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రం ఉండును మీ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా. దేవా, ఎక్కడెక్కడైతే నాయన ప్రభా ఇంకా స్వాతంత్రం లేని ప్రదేశాలు, ప్రాంతములు ఉన్నాయో ప్రభా, ప్రతి చోటగా యేసయ్య మీ ఆత్మను ఉంచండి. మీ ఆత్మ అక్కడికి వెళ్ళి పనిచేసి అక్కడ ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్రం వచ్చినట్లుగా మీరు సహాయం చేయండి. ఇంకా రక్షింపబడవలసిన ఆత్మలు అనేకమైన ఆత్మలు ఉన్నాయి తండ్రి. వారికి కూడా నాయన ప్రభా ఈ లోక పరంగా చూసుకుంటే నాయన ప్రభా యేసయ్య రక్షణ లేదు కాబట్టి నాయన ప్రభా వారికి స్వేచ్ఛ లేని స్థితిలో వాళ్ళు ఉన్నారు తండ్రి. దయవుంచి వారికి కూడా స్వేచ్ఛను కలిగించండి. రక్షణను, మారుమనసు అనుభవాన్ని మీరు కలుగజేసి దేవా వారు మరణిస్తే ఒకవేళ నాయన ప్రభా వారందరూ పరలోక రాజ్యానికి చేరేలా, అంటే స్వర్గానికి చేరేలా దేవ వారికి నాయన ప్రభా సహాయం అందించమని మీ పాదాలు పట్టుకుంటున్నాం. స్తోత్రాలు తండ్రి, దయచూపెట్టండి. అదే సమయంలో ఎక్కడెక్కడైతే నాయన ప్రభా ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకొనిచున్నారో ప్రతి చోట కూడా మీ ఆత్మ ఉండి నాయన ప్రభా ప్రతి ఒక్కరిని మీ ఆత్మ దర్శించి వారందరికీ కూడా రక్షణ, మారు మనసు అనుభవం కలుగులాగున తండ్రి మీరు కార్యము చేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాం. స్తోత్రాలు. సహాయం చేయండి తండ్రి, తోడుగా ఉండండి, దయచూపెట్టండి, కనికరించమని మీ పాదాలు పట్టుకుంటున్నాం తండ్రి. స్తోత్రాలు. అదే సమయంలో నాయన ప్రభా మరొకసారి ఈ స్వాతంత్ర దినోత్సవం నాయన ప్రభా మా అందరికీ మీరు ఇచ్చి కృప చూపినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. Thank you నాన్న. అదే సమయంలో తండ్రి మరొకసారి ఈ ప్రార్థనలు ఎంతమంది ఏకీభవించారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ ప్రార్థన అనేకులకు నైనా చేరినట్లుగా సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుంటూ దయచూపెట్టమని అయినా యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి సమస్తం మీ పాదాల చింతపెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.